ఎండ కూడా బాగా వచ్చేస్తుంది.
ఇది అయోధ్యలో సరయూ నది తీరము. కుంభమేళా జనాలు ఇక్కడికి వచ్చి వెళ్ళారు, అందుకే కొద్దిగా నీట్గా లేదు. కానీ మళ్ళీ తొందరలోనే మళ్ళీ నీట్గా చేసే ఛాన్స్ ఉంది కాబట్టి నదిలో బోటు ప్రయాణం కూడా ఉంది, బాగుంది. ఓ రకంగా చూస్తే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వస్తే చాలా హ్యాపీగా అయోధ్యలో ఒక 2 రోజులైనా గడిపే ఛాన్స్ ఉంది. వీళ్ళంతా కుంభమేళాకు వచ్చి ఇక్కడ ఉన్నవాళ్ళే. మా ఆయన గోసేవ చేస్తున్నారు. ఇక్కడ బోటు రైడింగ్ కూడా ఉంది, బాగుంది ఓ రకంగా. రాముడు పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు తిరిగిన ప్లేస్ ఎన్నో సందర్భాల్లో. అదృష్టం కదా ఇక్కడికి రావడం.